శ్రీ మాతృభ్యో నమః, శ్రీ పితృభ్యో నమః, శ్రీ గురుభ్యో నమః. Hi hi, welcome to Aham Sakshi. ఇక్కడ స్మాల్ రిమైండర్ అండి, నేను చెప్పబోయే ఫలితాల్లో ఏమైనా తప్పు అయితే అది నా అవగాహన లోపం అవుతుంది తప్ప శాస్త్రం తప్పు మాత్రం కాదండి. దయచేసి ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. హలో ఎవ్రీవన్, ధనుసు రాశి వారికి శుక్రరాహు కంజంక్షన్ అండ్ శుక్ర స్తంభన వలన వచ్చే నాలుగు నెలలు అంటే ఫిబ్రవరి, March, ఏప్రిల్, మే ఎలా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. మీ మనసుకు, కోరికలకు, ఆలోచనలకు రెక్కలొస్తాయి. చాలా మంది మీ ఫ్రెండ్ సర్కిల్లో ఉన్న వారితో లవ్ లో పడే అవకాశం ఉంది. ఆల్రెడీ ఫ్రెండ్ సర్కిల్లో లవ్ లో ఉన్న వారి మధ్య గొడవలు వచ్చే ఛాన్స్ ఉంది. Be careful. ధనుసు రాశి వారు మీరు సరిగ్గా అబ్జర్వ్ చేస్తే ఈ నాలుగు నెలల కాలం మీకు అద్భుతమైన జీవన పాఠాలని నేర్పించబోతుంది. మీరు తన మన భేదం తెలుసుకుంటారు. చదువుకునే స్టూడెంట్స్ మీకైతే ఒక పెద్ద పరీక్షే. చదువుపై కాన్సన్ట్రేషన్ తగ్గి మీ మనసు మిమ్మల్ని చిత్ర వధ చేసే అవకాశం ఉంది. చాలా తప్పులు చేసే ఛాన్స్ ఉంది. జాగ్రత్తగా లేకపోతే మీ పరువు అంతా పోయే ఛాన్స్ కూడా ఉంది మీ లొకాలిటీలో, మీ క్లాస్లో, మీ కాలేజ్లో. ఈ బాధను మర్చిపోవడానికి షార్ట్ కట్లో అట్రాక్షన్స్ అండ్ టెంప్టేషన్స్ అన్ని కొన్ని మత్తు పదార్థాలకి, బ్యాడ్ హ్యాబిట్స్కి అలవాటు పడిపోయే అవకాశం ఉంది. సో కొంచెం జాగ్రత్త ఉండండి. అలాగే ధనుస్సు రాశి అడల్ట్ పీపుల్, మీకు ఇంటి గురించి, తల్లి గురించి కొంచెం ఫోకస్ ఎక్కువ అవబోతుంది. అలాగే జాబ్ చేసేవారు ఎక్స్పెషల్లీ మీ ఫ్రెండ్ సర్కిలే మీకు ద్రోహం చేసే అవకాశం ఉంది. ఆల్రెడీ ఒక వన్ వీక్ నుండి ఎనర్జీ యాక్టివేట్ అయిపోయింది ఆల్రెడీ. కొంచెం అబ్జర్వ్ చేయండి. ఇట్లాంటి డిస్కంఫర్ట్ ఏమైనా మీరు ఫేస్ చేశారా? అలాగే ఇంకా మీకు అర్థమయ్యేలా క్లియర్ గా చెప్పాలంటే మీరు గత జన్మలో వదిలిపెట్టేసిన కొన్ని కర్మలు, ఆ రుణాలు కాలం మీ ముందుకు విసిరేయబోతుంది. దానితో మీరు ఈ నాలుగు నెలలు డీల్ చేయబోతున్నారు. ఎక్కువ ఎనర్జీ ఎలా ఉంటుందంటే తల్లి, ఇల్లు, చదువు, ఉద్యోగం, మీ రికగ్నైజేషన్, గుర్తింపు, శత్రు రుణ రోగాలు, మీ ఫ్రెండ్స్ లేదా మీ అన్న లేదా అక్క. సో వీటిపైన ఈ నాలుగు నెలలు మెయిన్ ఫోకస్ ఉంటుంది. మీ వయసును బట్టి మీరు వీటిలో కొన్ని విషయాలను డీల్ చేయబోతున్నారు. అందరు అన్ని చెయ్యలేరు కదా. So according to your age and situations ఎక్కువ ఎనర్జీని వీటి విషయంలో మీరు హ్యాండిల్ చేయబోతున్నారు. ధనుస్సు రాశి వారు మార్చిలో మీరు కాస్త మీ లైఫ్ పార్ట్నర్, అలాగే మీ బిజినెస్, అలాగే మీ నేమ్ అండ్ ఫేమ్ విషయంలో ఆవేశపడి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి.
మీకు కొంచెం డిస్కంఫర్ట్ ఉండే అవకాశం ఉంది వీటి విషయాల్లో కొంచెం ఎక్కువగానే. బిజినెస్ లేదా బిజినెస్ పార్ట్నర్ లేదా మీ భార్య లేదా భర్త, లేదంటే కనీసంలో కనీసం మీ జాబ్ విషయంలో. మీరే కాదు, ప్రపంచంలో ఉన్న అందరి బుద్ధి, డెసిషన్ మేకింగ్, తెలివి, స్మార్ట్నెస్ అన్నీ కూడా పరీక్షకు గురవుతున్నాయి. టెస్ట్ రాబోతుంది. ఇలాంటప్పుడే మనం చేసిన మంచి, పట్టుకున్న ధర్మం, ఈశ్వర ఆరాధన మనల్ని కాపాడతాయి. సో ఇక్కడ మీకు ఎలాంటి విషయంలో ఛాలెంజెస్ రాబోతున్నాయంటే ఈ శుక్రమాయ వలన, ఫెమినైన్ ఎనర్జీ వలన అండ్ ఫ్రెండ్స్ నెట్వర్క్, మీ అక్క లేదా అన్నల వలన, ఆఫీస్, ఈ ఎనర్జీ అంతా ఫెబ్లో డీల్ చేసి కొంచెం మార్చిలో ఏమవుతుందంటే మార్చి వచ్చేసరికి మీరు సరిగ్గా హ్యాండిల్ చేయలేక కొంచెం ఫ్రస్ట్రేషన్ ఎక్కువ అయ్యి లైఫ్ పార్ట్నర్ విషయంలో, జాబ్ విషయంలో ఏదైనా మిస్టేక్ చేసే ఛాన్స్ ఉంది. యాక్చువల్లీ ఇక్కడ మీకు పూర్తిగా చెడు జరిగే అవకాశం లేదు. జాగ్రత్తగా ఎనర్జీని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఒక మంచి ఒక చెడు రెండు ఉంటాయి. అలాగే ఫస్ట్ ఒక చెడు జరుగుతుంది, దాని వలన మీరు బాధపడతారు. ఇంతలో వేరే విషయంలో మంచి జరిగి అన్ఎక్స్పెక్టెడ్ హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇలా ఉంటదన్నమాట ఎనర్జీ. ఫర్ ఎగ్జాంపుల్, మీ హెల్త్ బాగుంటుంది, ఎనిమీస్ పై మీరు విజయం సాధిస్తారు. కానీ మీ ఫ్రెండ్స్ కానీ మీరు అనుకున్న ప్రాఫిట్ విషయంలో కొంచెం నమ్మక ద్రోహం, మోసం, అనుకున్నంత రాకపోవడం చూస్తారు. ఇలా జరుగుతుందన్నమాట. ఏ విషయంలో మంచి జరుగుతుంది, ఏ విషయంలో చెడు జరుగుతుంది అన్నది మీ జన్మ జాతకంలో ప్రస్తుతం నడుస్తున్న దశ, అంతర్దశపై ఆధారపడి ఉంటది. ఈ శుక్రమాయ ఎలా ఉంటుందంటే క్రేజీ అసలు. అప్పుడే హైకిస్తుంది, ఆశల పల్లకి ఎక్కిస్తుంది, సెటిల్డ్ ఇంకా మనం అనుకోగానే కిందకి పడేస్తుంది. ఇక్కడ నీకు ఏదో లోటుంది చూడు అని నీకు గుర్తు చేస్తుంది అనమాట. మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే మీ పూర్వజన్మలో చేసిన పనులు ఫలితం ఈ నాలుగు నెలలు మీ ముందుకు వస్తాయి. సడన్ గా కొంతమందికి జాబ్ రావచ్చు, లేదా ఆల్రెడీ జాబ్ లో ఉన్న వాళ్ళు ఆఫీస్ పాలిటిక్స్ వల్ల ఇబ్బంది పడవచ్చు. కొంతమందికి సడన్ గా పెళ్లి కుదురుతుంది. ఆ వచ్చేవారు మీ గత జన్మల నుండి వస్తారు. సో ఇలాంటి ఛాన్సెస్ లో పెళ్ళైనప్పుడు ఏమవుతుంది చెప్పనా? మీకు జీవితాంతం తోడుండే వాళ్ళు రావచ్చు, లేదా మీకు ఒక లెసన్ నేర్పించి వెళ్ళిపోతారు మధ్యలో. అది ఎవరికి తెలియదు ఏది జరిగిద్ది అనేది. It depends on your birth chart. కొంతమందికి అయితే ఊహించని లాభాలు వస్తాయి. వచ్చిన దాంతో తృప్తి పడక మళ్ళీ ఇన్వెస్ట్మెంట్ చేసి పోగొట్టుకునేవారు చాలా మంది ఉంటారు వీళ్ళలో.
చెప్పాను కదా, మీ మనసుకు రెక్కలు వస్తాయి, ఆశ నిరాశల మధ్య కొట్టుకుంటా ఉంటుందన్నమాట. ఫెబ్ మార్చిలో అయితే ఇంక ఏప్రిల్లో ఇంకా చిత్ర విచిత్రం జరుగుతుంది. షష్టాగ్రహ కూటమి వలన మనసంతా ఆలోచనతో నిండిపోతుంది. కొంతమందికి అయితే ధనయోగం యాక్టివేట్ అవుతుంది. కొంతమంది గర్ల్స్, ఉమెన్ కి అయితే గైనిక్ ఇష్యూస్ వల్ల స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంది. కొంచెం ఎవరైతే ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటారో వాళ్ళు కొంచెం కేర్ఫుల్ ఉండండి అమ్మా ధనుసు రాశి వారు. హౌస్ వైఫ్స్ కి అయితే ఇంట్లో చాలా మంది రావడం వల్ల పని ఎక్కువయ్యే ఛాన్స్ ఉంది. జ్యోతిష్యం అంటే మీకు ముందుగానే రాబోయే సంఘటనల సూచన ఇస్తుంది. భయపడమని కాదు, తెలివిగా ముందే ప్రిపేర్ అయిపోయి సిద్ధంగా ఉండమని. లేదంటే సడన్ గా మనకి ఏమైనా ఈవెంట్ జరిగితే టెన్షన్ పడిపోయి కంగారులో రాంగ్ డెసిషన్ తీసుకుంటాం అనమాట. సో అలా జరగకుండా మనకి హెల్ప్ చేసేది ఏమైనా ఉంటే ఒక ఆస్ట్రాలజీయే. అండ్ అనవసరంగా అవి ఇవి చూసి మనసు పాడు చేసుకోకండి. ఏం కాదు, గ్రహాలన్నా కలుస్తాయి, కొన్ని చేదు నిజాలు మనకు పరిచయం చేస్తాయి, కష్ట సుఖాలు రెండూ ఇస్తాయి. It's natural కదా. ఎవ్వరికి పూర్తిగా హ్యాపీగా ఉండదు, ఎవ్వరికి పూర్తిగా బాధ ఉండదు. సో మీ మనసు జాగ్రత్త, మనశ్శాంతి అన్నిటికంటే ముఖ్యం. ఏ విషయాన్ని కూడా మీ మనసుని బాధపడనివ్వకండి ఈ కమింగ్ ఫోర్ మంత్స్ లో. సో మనిషి అన్నాక చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తాయి కదా, so it's natural. So stay strong. ఇలా ఎందుకు ఇంతలా చెప్తున్నా అంటే మీ మనసుకు గాయమైతే ఈ నాలుగు నెలల్లో మీరు రిలాక్సేషన్ కోసం చూస్ చేసుకునే మార్గాలు మంచిగా ఉండకపోవచ్చు. అకార్డింగ్ టు ప్లానెటరీ పొజిషన్ వచ్చిన మనీతో ఇంటికి దూరంగా ఏమైనా టూర్స్, ట్రిప్స్, వెకేషన్ ప్లాన్ చేసే ఛాన్స్ ఉంది. పోనీ ప్లాన్ చేసి మీరు అక్కడ తిన్నగా ఉంటారా? ఉండరు అనమాట. ఈ ఫ్రస్ట్రేషన్ అంతా బయటికి పోవాలి కదా. సో షార్ట్ కట్స్ వెతుకునే ఛాన్స్ ఉంది. లేదా సోషల్ మీడియాలో వేరే వేరే పనులకి అట్రాక్ట్ అయిపోయే అవకాశం ఉంది. కొంతమంది అయితే ఎక్స్ట్రా ఎక్కువ డ్రింకింగ్, స్మోకింగ్, కొంతమంది విమెన్ అయితే సర్దిన ఇంటినే మరలా సర్దడం, ఇలా ఏదైనా టిపికల్ ఆడ్ బిహేవియర్ తో మీరు పక్క వారికి చుక్కలు చూపించే ఛాన్స్ ఉంది. కొంతమంది అయితే మోరల్ వాల్యూస్ వదిలేసి చాలా మిస్టేక్స్ చేసేస్తారు. మీ ముందు ఎలాంటి టెంప్టింగ్ ఆఫర్స్ ఉన్నా సరే మీరు మాత్రం వీక్ అవ్వకండి, కంట్రోల్ తప్పకండి. ఫ్యామిలీ అన్నాక గొడవలు సహజం, ఇదొక్కటి బాగా గుర్తుపెట్టుకోండి. మీ మనసు జాగ్రత్త, రిలాక్స్, టేక్ కేర్ గాయ్స్. మీరు ఇప్పుడు అమ్మవారి ఆరాధన చేస్తే శ్రీ సూక్తం మీరు విన్నా సరే పఠించినా సరే అది మీలో ఉన్న పాజిటివ్ ఎనర్జీని ఇన్వోక్ చేసి ఈ శుక్ర మాయ వలన వచ్చే ఎనర్జీని బాగా హ్యాండిల్ చేయడానికి మీకు హెల్ప్ చేస్తుంది అనమాట. So try to do that. That's all అండి. ఇలాంటి accurate and genuine information and guidance మీకు కావాలంటే మన Aham Sakshi ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. సర్వే జన సుఖినో భవంతు.